హాయ్ ఎవ్రీవన్, ఎలా ఉన్నారు? అందరికీ నమస్తే. ముందుగా మీ అందరికీ vinayaka chavithi శుభాకాంక్షలండి. vinayaka chavithi రోజున palavelli ఎందుకు కడతారో మనలో చాలామందికి తెలియదు కదండి. మన పెద్దలు కడతారని మనము కడుతున్నాం. వాళ్ళు ఎందుకు కట్టారో, వారిని మనం ఎందుకు అనుకరిస్తున్నామో తెలుసుకుందామా? vinayaka chavithi రోజున సాగే ప్రతి ఆచారము ఇతర పండుగల కంటే చాలా భిన్నంగా ఉంటుంది. వాటిలో పాలవెల్లిని కట్టడం కూడా ఒకటి. palavelli లేకపోతే vinayaka chavithi రోజు గణేషుని పూజలో ఏదో లోటుగా అనిపిస్తూ ఉంటుంది కదా. ఇంతకీ పాలవెల్లిని ఎందుకు కడతారంటే అందుకు ఒకటేంటి, చాలా కారణాలే కనిపిస్తూ ఉంటాయి. ఈ అనంత విశ్వంలో భూమి అనువంతే. ఆ భూమి మీద నిలబడి పైకి చూస్తే సూర్యునిని తలదన్నే నక్షత్రాలు కోటాను కోట్లు కనిపిస్తాయి. ఒక పాల సముద్రాన్నే తలపిస్తాయి. అందుకే వాటిని పాలపుంత లేదా palavelli అని అంటాము. ఆ పాలవెల్లికి సంకేతంగా ఒక చతురస్రాన్ని కడతారు. గణేషుని పూజ అంటే ప్రకృతి ఆరాధనే కదా. ప్రకృతిలో సృష్టి, స్థితి, లయలనే మూడు స్థితులు కనిపిస్తాయి. గణేషుని పూజలో ఈ మూడు స్థితులకు ప్రతీకలని గమనించవచ్చు. ఈ భూమిని సూచించేందుకు మట్టి ప్రతిమను, జీవాన్ని సూచించేందుకు పత్రిని, ఆకాశాన్ని సూచించేందుకు పాలవెల్లిని ఉంచి ఆ ఆరాధనకి ఓ పరిపూర్ణతని ఇస్తాము. Ganapathi అంటే ఘనాలకు అధిపతి, తొలి పూజలందుకునే దేవత. మరి ఆ గణపతిని పూజించడం అంటే ముక్కోటి దేవతలను పూజించడమే కదండి. ఆ దేవతలందరికీ సూచనగా పాలవెల్లిని నిలబెడుతున్నాం అనుకోవచ్చు. అలా పాలవెల్లిని సమస్త దేవతలకు ప్రతీకగా భావించవచ్చు. వీడియో మీకు నచ్చినట్లయితే like, share, subscribe. Bye friends.